ఓవర్లోడ్తో నడుస్తున్న యష్ లారీలను పట్టుకున్న ఆర్టీఓ రంగారావు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఓవర్లోడ్తో నడుస్తున్న ఇరవై ఒక్క లారీలను పట్టుకున్న పెద్దపల్లి ఆర్టీఓ రంగారావు.
సెక్యూరిటీ వింగ్. ఆ? ఆ.
పట్టణ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, గత సంవత్సరము పోలీస్ జిల్లా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, రోడ్డు మీద ఈ ఫ్లై యాష్ గత ఆరు నెలల కింద ఓవర్లోడ్ బాగా పోతున్నాయన్న కంప్లైంట్ మీద అప్పుడు ఒక యాభై యాభై బండ్లు మనం కేసులు నమోదు చేయడం జరిగింది. ఆ తర్వాత సెటరేట్ అయినాయి. వర్షాలు పడడంతో అవి ఆగిపోయినాయి. రీసెంట్గా నా కొద్ది రోజుల నుంచి మళ్ళీ రీ స్టార్ట్ అయ్యాయి. యాష్ పాండ్ నుంచి రోడ్డు మీద బూడిద పడేయడము, ఓవర్లోడ్ తోడిపోవడము దృష్టికి రావడం వల్ల గత రెండు రోజులుగా చెకింగ్ను తీవ్రతరం చేయడం జరిగింది. పద్దెనిమిదో తారీఖు నాడు తొమ్మిది బండ్లు కేసులు రాయడం జరిగింది. నిన్నటి నుంచి ఇవాళ వరకు మరొక పన్నెండు బండ్లు కేసులు, అంటే మొత్తం ఇరవై ఒక్క బండ్లు ఓవర్లోడ్తో కేసు నమోదు చేయడం జరిగింది. వారి మీద యాక్ట్ ప్రకారం ఏముందో అది ఫైన్లు వేస్తాము, చర్య తీసుకుంటాము. అట్లనే ప్రతి ఒక్కరికి అంటే ఇసుక కానీ ఫ్లై యాష్ కానీ ప్రతి ఒక్కరికి తెలియజేసిందంటే సామాజిక బాధ్యతగా తీసుకొని ఎవరి కళ్ళల్లో కూడా పా అది దుమ్ము పడేయడము, ఇసుక పడేయడము, ఆ టర్పాలిన్లు చక్కగా కట్టుకోండి, మీ మీ వ్యాపారం మీరు కరెక్ట్గా చేసుకోండి, ఎటువంటి సమస్యలు ఉండవు. అంతేగాని రోడ్డు మీద ఎక్కువ భారీ స్థాయి ఓవర్లోడ్ వేయడము, రోడ్డు మీద వారబోసుకుంటూ పోవడము, ఇదంతా ప్రజలకు వేరే వాళ్ళకు అంటే మీ పక్క వాళ్ళకు నష్టం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి అటువంటి పనులు చేయకండి, మా వల్ల కేసుల బాధితులకు గురికాకండి.